హాయ్ అండి, ఈ సంక్రాంతి పండగకు సంక్రాంతి స్పెషల్గా కొత్త స్వీట్ ఎలా రెడీ చేసుకుంటే చూపిస్తాను. ఖర్జూరం డ్రై ఫ్రూట్స్ బర్ఫీ ఎలా రెడీ చేసి చూపిస్తాను. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. అది ఎలా అని వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దండి.
ఇలా ఖర్జూరంతో డ్రై ఫ్రూట్స్తో స్వీట్ ఎలా రెడీ చేసి చూపిస్తాను. మన దగ్గర ఉండే డ్రై ఫ్రూట్స్తో ఇలా ఖర్జూరంతో స్వీట్ రెడీ చేసుకోవచ్చు. అది ఎలా అని చూడండి. ఇట్లయితే ప్యాకెట్ కట్ చేసాము. ఇప్పుడైతే మనకు ఖర్జూరాలు బాగా దొరుకుతాయి. ఇట్లయితే ఉన్నాయి చూడండి ఖర్జూరము. ఇవన్నీ ఇత్తనాలు తీసేసుకోవాలి. నేనైతే two hundred and fifty grams తీసుకున్నాను. ఇలానే క్లీన్ చేసేసుకోవాలి, విత్తనాలు తీసుకోవాలి ఇట్లా. ఇప్పుడైతే సీజన్ వస్తుంది, మన ఖర్జూరం చాలా తక్కువగా దొరుకుతాయి. మనమైతే ఇట్లా ఇంట్లో చేసి పెట్టుకుంటే పిల్లలకు రోజు ఒకటి ఇవ్వచ్చు. చాలా హెల్త్ ఫుడ్ ఇది. అన్నీ ఇలా తీసేసుకోవాలి విత్తనాలు. ఇట్లయితే అన్నీ క్లీన్ చేసేసుకున్నాను, విత్తనాలు అవన్నీ తీసేసి క్లీన్ చేసుకున్నాను. ఏవి డ్రై ఫ్రూట్స్ తిన్నా కానీ హెల్త్ ఫుడ్డే కాబట్టి ఇలా చూపించానని చెప్పి అవి తెచ్చుకునే అవసరం లేదు. మీ ఇంట్లో ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. బట్ ఇది మటుకు కంపల్సరీ కావాలి ఖర్జూరము. ఖర్జూరం మటుకు కంపల్సరీ కావాలి. ఈ డ్రై ఫ్రూట్స్లో మీ ఇంట్లో ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇవి వేసుకుంటున్నాను. తర్వాత వచ్చి రెండు టేబుల్ స్పూన్ నువ్వులు, నల్లయి కానీ వేసుకోవచ్చు, నల్లయి ఉంటే. తెల్లయి లేకపోయినా పర్వాలేదు, నల్లయి ఉన్నా వేసుకోవచ్చు. ఇవైతే అన్నీ సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇవైతే సన్నగా కట్ చేసేసుకుందాము. అన్నీ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లయితే అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను.
కడాయి పెట్టుకున్నాం. ఇది కడాయి పెట్టుకొని ఫస్ట్ నువ్వులు వేయించుకుందాము. లైట్గా వేగనివ్వాలి. ఇట్లయితే లైట్గా వేగినవి ప్లేట్లోకి తీసుకుందాము. అర్ధం టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఇవి మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. లైట్గా అన్నీ కలిపి వేయించుకోవాలి. వేయించిన నువ్వుల్లో కొన్ని సపరేట్ తీసి పెట్టుకున్నా. అయితే వేగిపోయినాయి డ్రై ఫ్రూట్స్, ప్లేట్లోకి తీసుకుందాము. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఖర్జూరము వేసుకోవాలి. ఇట్లా వేసుకొని వేగనివ్వాలి. బాగా ఇట్లా అనుకుంటా వేయించుకోవాలి, వేడి చేసుకోవాలి. ఇట్లంతా బాగా ఒత్తేసేయాలి. ఇట్లయితే అంత బాగా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ఆరనిద్దాము. కొంచెం ఆరాలి. ఇదైతే బాగా చల్లగా అయిపోయింది. మనం రోట్లో వేసుకొని దంచుకుందాము. ఈ ఖర్జూరంది అంతా బాగా రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోవాలి. చల్లగైనా కొంచెం దంచుకోవాలి. చూడు ఇట్లా వచ్చింది. బాగా ఇంకా మెత్తగా దంచుకోవాలి. కొంచెం మెత్తగా రావాలా, వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించుకొని వేడి చేద్దాం. మరి కొంచెము కొంచెం మెత్తగా కావాలా. చూసినా కదా, ఇట్లా రోట్లో దంచుకుంటే గిన్నె బాగుంటుంది. మనం రోట్లో వేసుకొని దంచుకుంటే గిన్నె చాలా ఈజీ అయిపోతుంది. రోల్ లేని వాళ్ళు కొంచెం కొంచెం మిక్సీకి వేసుకోవచ్చు. ఇది కొంచెం వేడైన తర్వాత ఇవి వేసేసుకోవాలి.
ఖర్జూరము డ్రై ఫ్రూట్స్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా రావాలి, ఇలా వస్తే సరిపోతుంది. ప్లేట్ కానీ చపాతీ పీట కానీ ఇలా తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని బాగా అట్లా రుద్దుకోవాలి. అంత అప్లై చేసేసుకొని దీనిపైన అంతా మనము రెడీ అయిన ఖర్జూరము డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, బాగా వేడిగా ఉంటే చేయి కాలిపోతుంది. కొంచెం ఆరిన తర్వాత ఇలా చేసుకోవాలి. నాకైతే అలవాటు ఉంది కాబట్టి కొంచెం వేడి వేడిది చేసుకుంటున్నాను. మీకు కొంచెం చల్లగా అయినాక ఇట్లా రోల్ చేసుకోవాలి. మనకు పెద్ద పెద్ద బర్ఫీలు కావాలంటే కొంచెం లావు చేసుకోవాలి, చిన్న బర్ఫీలు కావాలంటే చిన్నగా చేసుకోవాలి రోలు. ఇలా అయితే రౌండ్గా రోల్ చేసుకోవాలి. కొంచెం చల్లగా అయినాక మీరైతే చల్లగా అయినాక చేసుకోవచ్చు. నాకు వేడిది అలవాటు కాబట్టి ఇలా చేసుకున్నాను. నేనైతే మీడియం సైజు రోల్ చేసుకున్నాను. నేను పక్కకు తీసి పెట్టుకున్న నువ్వులు ఇలా వేసుకొని రోల్ చేసుకోవాలి. రోల్కంతా పైన వచ్చేటట్లుగా వేసుకోవాలి నువ్వులు. ఇలా వేసుకుంటూ రోల్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు నువ్వులన్నీ పైన చాలా బాగా కనపడతాయి బర్ఫీకి. ఇలా అయితే నేను కొంచెం కొంచెము నువ్వులు వేసుకొని ఇట్లా రోల్ చేసుకుంటున్నాను. ఇలా అయితే ఇలా వచ్చింది రోలు. నేను మీడియం సైజు రోల్ చేసుకున్నాను. ఇంకా సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు. ఒక కత్తికి నెయ్యి పూసుకొని ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే మీడియం కట్ చేసుకుంటున్నాను. పెద్దగైనా కట్ చేసుకోవచ్చు, చిన్నగైనా కట్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి ఇలా మీరు ఖర్జూరము డ్రై ఫ్రూట్స్ది స్వీట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు స్వీట్ తినొచ్చు. చక్కెర లేకుండా బెల్లం లేకుండా ఇలా స్వీట్ రెడీ చేసుకోవచ్చు. ఇలా అయితే అన్నీ కట్ చేసేసుకున్నాను. నేనైతే ఇట్లా వచ్చింది నాది. కింద ఫ్లాట్గా పైన రౌండ్గా వచ్చేటట్లు ఇలా కట్ చేసుకున్నాను. మీకు రౌండ్గా రావాలంటే మనం రోల్ రౌండ్ చేసుకుంటూ కట్ చేసుకుంటే రౌండ్గా వస్తున్నాయి. నేను ఇలా డిజైన్ కావాలని చెప్పి ఇలా కింది పక్కన ఒక ఫ్లాట్గా పైన రౌండ్గా వచ్చేటట్లు కట్ చేసుకున్నాను. ఇలా అయితే బర్ఫీలన్నీ రెడీ అయినవి.
ఖర్జూరం బర్ఫీ రెడీ అయినవి. ఇలా ఈ సంక్రాంతికి మీరు కానీ ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఖర్జూరం డ్రై ఫ్రూట్స్ బర్ఫీ ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి. లైక్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంక్రాంతికి మీరు కానీ ఇలా ట్రై చేయండి.